Hello friends, welcome back to our channel. Sheikh Hasina Bangladesh ప్రధానిగా గద్దె దిగినప్పటి నుంచి ఆ దేశం పాకిస్తాన్కు దగ్గరవుతోంది. అక్కడ ఇస్లామిక్ రాడికల్ గ్రూపులు పాకిస్తాన్తో బంగ్లాదేశ్ సంబంధాలు పెంచుకోవాలని చెబుతున్నాయి. దీనికి తగ్గట్లుగానే మహ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం పాక్తో తెగ చర్చలు జరుపుతోంది. భారత్ను ఇబ్బంది పెట్టేలా బంగ్లాదేశ్ ప్రవర్తిస్తోంది. ఇదిలా ఉంటే తాజాగా పాకిస్తాన్ ప్రధానితో బంగ్లాదేశ్ అధినేత మహమ్మద్ యూనస్ న్యూయార్క్లో సమావేశమయ్యారు. భారత సభ్యదేశంగా ఉన్న దక్షిణాసియా ప్రాంతీయ సహకార సంస్థని పునరుద్ధరించాలని పిలుపునిచ్చాయి. సార్క్లో భారత్, బంగ్లాదేశ్, పాక్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, భూటాన్, మాల్దీవులు మరియు నేపాల్లు సభ్యదేశాలుగా ఉన్నాయి. అయితే 2016 నుంచి ఈ గ్రూప్ ప్రభావవంతంగా లేదు. 2014లో నేపాల్ రాజధాని కాఠ్మండూలో చివరిసారిగా సార్క్ ద్వైవార్షిక శిఖరాగ్ర సమావేశాలు జరిగాయి. అయితే ఇప్పుడు పాక్, బంగ్లాలు భారత వ్యతిరేక భావాలను కలిగి ఉన్నాయి. సార్క్ పునరుద్ధరణను కోరుతున్నాయి. బంగ్లాదేశ్ ముఖ్య సలహాదారు మహ్మద్ యూనస్ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సందర్భంగా కలుసుకున్నారు. పలు అంశాలపై చర్చించారు. దీంట్లో సార్క్ ప్రధాన అంశంగా నిలిచింది. ఆగస్టులో బంగ్లాదేశ్ మధ్యంతర ప్రభుత్వ అధినేతగా మహ్మద్ యూనస్ బాధ్యతలు స్వీకరించారు. ఇప్పుడు పాక్ లాగే బంగ్లా కూడా ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటోంది. ఈ నేపథ్యంలోనే ఈ ప్రాంతంలో ఆర్థిక సహకారాన్ని పెంచడానికి సార్క్ను పునరుద్ధరించాలని పిలుపునిచ్చింది. బుధవారం యూనిస్ షరీఫ్ను కలిశారు. సార్క్ పునరుద్ధరణకు పాక్ మద్దతు ఉంటుందని షరీఫ్ హామీ ఇచ్చారు. సార్క్ చార్టర్ నిబంధనల ప్రకారం ఏదైనా ఒక సభ్య దేశం హాజరు కాకుంటే శిఖరాగ్ర సమావేశాలు జరపలేరు. 2016లో సార్క్ సమావేశాలు ఇస్లామాబాద్ వేదికగా జరగాల్సి ఉంది. అయితే హాజరయ్యేందుకు భారత్ ఇష్టం చూపలేదు. 2016లో పఠాన్కోట్, ఉరీ దాడుల నేపథ్యంలో ఇరు దేశాల మధ్య సంబంధాలు చెడిపోయాయి. ఈ నేపథ్యంలోనే సార్క్ సమావేశాలకు హాజరయ్యేందుకు భారత్ నిరాకరించింది. భారత్ దారిలోనే ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, భూటాన్ కూడా నిరాకరించాయి. 2016 జనవరిలో పఠాన్కోట్ ఎయిర్ బేస్పై పాక్ ఉగ్రవాదులు దాడులు చేసి ఈ దాడిలో 7 భద్రతా సిబ్బంది సహా 8 మంది మృతి చెందగా 38 మంది గాయపడ్డారు. దీనిపై పాకిస్తాన్ ప్రభుత్వం జాయింట్ ఇన్వెస్టిగేషన్ టీం సందర్శించింది. అన్ని వివరాలను భారత్కు సమర్పించింది. జైషే మహమ్మద్ ఈ దాడికి పాల్పడినట్లు సాక్ష్యాలు అందించింది. అయితే విచారణ తర్వాత పాక్ చేరిన ఈ టీం భారత్ కావాలనే డ్రామా చేస్తోందని, పాకిస్తాన్ని కించపరిచేలా ప్రపంచ దృష్టిని ఆకర్షించేలా చేస్తోందని ఆరోపించింది. 2016లో సెప్టెంబర్ 18న సార్క్ సమావేశానికి 2 నెలల ముందు పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు భారత సైనిక శిబిరంపై ఉగ్రదాడి చేశారు. ఇందులో 19 మంది సైనికులు మరణించారు. ఆ తర్వాత సెప్టెంబర్ 28న భారత సైన్యం పాక్పై సర్జికల్ స్ట్రైక్ చేసింది. దీని తర్వాత 2019 ఫిబ్రవరి 14న పుల్వామా దాడికి పాల్పడింది. ఆ దాడిలో 40 మంది సిఆర్పీఎఫ్ జవాన్లు మరణించారు. ఈ దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ ఉగ్ర శిబిరాలపై వైమానిక దాడి చేసింది. పుల్వామా దాడి జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థ పనిగా గుర్తించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.